ర్యాకల శ్రీనివాస్ ఎవరికి తెలియకుండా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని కలుస్తూ నాకు ZPTC టికెట్ కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తే నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ రావడానికి సిద్ధంగా ఉన్నా అని సమాచారం అందించినట్టు టాక్ ఉంది. వాస్తవం కాదా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జడ్పీటీసీ గెలిచే ఏది చేసి గెలిచేంత ఛాన్స్ కాంగ్రెస్ పార్టీకి ఉందా?
గెలవదా?
గెలుస్తుందా?
మీరు ఇదే అతి ఉత్సాహంతో గతంలో కాంగ్రెస్ పార్టీ మీద ఘోరంగా ఓడిపోయారు.
ఈ బూతక మాటలు, ఈ అబద్ధాల మాటలు, ఈ చిల్లర మాటలు, ఇలాంటి మాటలు చెప్పి పాపం ఒక అవ్వకు రెండు వేల పెన్షన్ పెన్షన్ ఉంటే నాలుగు వేల పెన్షన్ అన్నాడు.
సరే, ఇవన్నీ సో ర్యాకల శ్రీనివాస్ బాగా సేవలు చేస్తుండ్రు కదా?
అవును.
అంటే ఏం ఆశించి చేస్తుండ్రు మరి?
నాకు సమాజ సేవ చేయాలనిపిస్తుంది, చేస్తున్నా.
ఏమైనా టికెట్లు ఏమైనా ఆశించి చేస్తున్నా?
ఏం టికెట్?
బీఆర్ఎస్ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ
పార్టీ ఆదేశాల గురించి పార్టీ ఏదైతే కట్టుబడి ఉండి పార్టీ ఏదైతే గీ పని చేయాలని చెప్పేసి పార్టీ ఏదైతే గీ సంబంధించిన వ్యక్తికి నువ్వు.